Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara property. ఈరోజు మీ ముందుకు SMR Vinay Iconia కొండాపూర్లో ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఈస్ట్ ఫేస్ మెయిన్ ఎంట్రన్స్తో ఒక ఇన్వెస్టర్ షేర్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ కమ్యూనిటీ మొత్తం 22 ఎకరాలలో నిర్మించడం జరిగింది. ఇందులో 75% ఓపెన్ గ్రీన్ స్పేస్తో మొత్తం 11 టవర్లు ఉంటాయి. First phase already hand over చేయడం జరిగింది. ఇప్పుడు సేల్కి ఉన్న ప్లాటు సెకండ్ ఫేజ్లో టోటల్గా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయి ఇంటీరియర్కు రెడీగా ఉంది అండి. 3 మంత్స్లో హ్యాండ్ ఓవర్ ఉంది. ఎవరైతే కొండాపూర్, గచ్చిబౌలి, హైటెక్ సిటీ దగ్గరలో ఒక గేటెడ్ కమ్యూనిటీలో మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ ప్లాట్ 2000 SFTలో ఈస్ట్ ఫేస్ మెయిన్ ఎంట్రన్స్తో 23rd ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. ఇది కార్నర్ ప్లాట్ అండి. చాలా మంచి బాల్కనీ ఉంటుంది. ఈ కమ్యూనిటీలో 2 క్లబ్ హౌజులు ఉన్నాయి, 3 ఎంట్రీ ఎగ్జిట్ గేట్లు ఉంటాయి. అలాగే ఇందులో కార్నర్లో కమర్షియల్ కాంప్లెక్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే ఇందులో ఒక మినీ క్రికెట్ స్టేడియం కూడా ఉంటుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 2,20,00,000 చెబుతున్నారండి, including all with 2 car parkings, corpus fund and maintenance extra ఉంటుంది. ఎస్, నెగోషియబుల్ ఉంటుందండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని తప్పక తెలియజేయండి. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you so much.